గొల్లవారి వాడలకు గొల్లబామానను, గొల్లవారి వాడలకు గొల్లబామానను, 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 గొల్లవారి వాడలకు గొల్లబామానను, గొల్లబామానను, గొల్లబామానను.
Hello friends, welcome to Vasu Dora Vlogs. Friends, మన ఛానల్లో ఈరోజు నేను భజన పాటలు అప్లోడ్ చేస్తున్నాను. చాలా అద్భుతంగా ఉంటాయి. మన సంస్కృతి, మన సంప్రదాయం. పల్లెల్లో అప్పుడప్పుడు రామ్ భజన మరియు చెక్క భజన, కోలాటం వేస్తుంటారు అనమాట. అలాంటి కార్యక్రమం ఇది. దయచేసి కంప్లీట్ వీడియో చూసి మీ కామెంట్ అయితే షేర్ చేయండి. చలో ఫ్రెండ్స్, వీడియోకి వెళ్దాం.
గొల్లవారి వాడలకు కృష్ణమూర్తి నీకు, గొల్లవారి వాడలకు కృష్ణమూర్తి నీకు, కృష్ణమూర్తి నీకు, కృష్ణమూర్తి నీకు,
గొల్లవారి వాడలకు
కృష్ణమూర్తి నీకు,
కృష్ణమూర్తి నీకు, గొల్లవారి వాడలకు
కృష్ణమూర్తి నీకు,
కృష్ణమూర్తి నీకు,
కృష్ణమూర్తి నీకు,
కృష్ణమూర్తి నీకు ఏమి పనులు, నీకు ఏమి పనులు, నీకు ఏమి పనులు కలవయ్య చిన్ని మాధవ.
గొల్లవారి వాడలకు కృష్ణమూర్తి నీకు ఏమి పనులు కలవయ్య చిన్ని మాధవ. సజ్జనందరి సజ్జను జనందరి గొల్లవారి వాడలకు గొల్లబామానను, గొల్లవారి వాడలకు గొల్లబామానను, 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 గొల్లవారి వాడలకు గొల్లబామానను, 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 గొల్లవారి వాడలకు గొల్లబామా మంచి పాలు వెన్న, మంచి పాలు వెన్న, మంచి పాలు వెన్న కూడా వచ్చే చిన్ని మాధవే. గొల్లవారి వాడలకు గొల్లబామ మంచి పాలు వెన్న కొనను చిన్ని మాధవే.
సజక్షణందరి
సజ్జను జనందరి
కొత్త కోడలునయ్య కృష్ణమూర్తి నేను, కొత్త కోడలునయ్య
కృష్ణమూర్తి నేను,
కృష్ణమూర్తి
కృష్ణమూర్తి నేను, కృష్ణమూర్తి నేను, కృష్ణమూర్తి నేను, కృష్ణమూర్తి నేను.
కొత్త కోడలు కృష్ణమూర్తి నేను, కొత్త కోడలునయ్య కొత్త కోడలునయ్య కృష్ణమూర్తి మా అత్తనయ్య, మా అత్తనయ్య, మా అత్తనయ్య పోయి చిన్ని మాధవ.
కొత్త కోడలునయ్య కృష్ణమూర్తి చిన్ని మాధవ.
నువ్వు కొత్తగా వచ్చినావా? నేను కూడా అందుకనే కదా నిన్నే అడుగుతా ఉండదా. ఆయన యాడుంది మీ అత్త? ఓ గొలవమా, ఎక్కడుంది మీ అత్త? ఏడా ఏడా?
ఆరున్నదే మీ అత్త. మా అత్తనే కనుక్కోకూడదు, నువ్వేం పాడాను కాదు. మీ అత్తకి నేను ఎప్పుడో తీసుకున్నాను. ఆడా ఏంటని పనికిలేదు, అందుకనేసి కలర్ జాస్తి ఉంది కదా మీ అత్త, అందుకని. కొత్త కోడలు వద్ద కొల్లబామానివో, కొత్త కోడలు వద్ద కొల్లబామానివో, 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 కొత్త కోడలు వద్ద కొల్లబామానివో, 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 కొత్త కోడలు వద్ద కొల్లబామానివో, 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 కొత్త కోడలు వద్ద కొల్లబామ, నీకు రొట్టె బిడ్డ పుచ్చుకోవే చిన్ని మాధవే. కొత్త కోడలు వద్ద కొల్లబామ, నీకు రొట్టె బిడ్డ పుచ్చుకోవే చిన్ని మాధవే.
సమయము కాదయ్య చిన్ని మాధవా.
గొల్లబామ సమయముగా కొంటే గొల్లబామ, ఇది సమయముగా కొంటే గొల్లబామ, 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 సమయముగా కొంటే గొల్లబామ, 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 సమయముగా కొంటే గొల్లబామ, నిన్ను కొట్టి ఇసుకపోదు చిన్ని మాధవే. సమయముగా కొంటే గొల్లబామ, నిన్ను కొట్టి ఇసుకపోదు చిన్ని మాధవే.
వాడు నా మొగుడు గోపగాడు.
కృష్ణమూర్తి వాడు, కృష్ణమూర్తి వాడు, కృష్ణమూర్తి వాడు, కృష్ణమూర్తి వాడు,
కృష్ణమూర్తి వాడు, నా మొగుడు గోపగాడు. కృష్ణమూర్తి వాడు, నా మొగుడు గోపగాడు కృష్ణమూర్తి. నిన్ను కొట్టి, నిన్ను కొట్టి, నిన్ను కొట్టి దండించినయ్య చిన్ని మాధవ.
కృష్ణమూర్తి నిన్ను కొట్టి దండించునయ్య చిన్ని మాధవ.
నల్లని వాడవయ్య కృష్ణమూర్తి, నీవు నల్లని వాడవయ్య
కృష్ణమూర్తి
కృష్ణమూర్తి, నీవు
కృష్ణమూర్తి
నల్లని వాడవయ్య కృష్ణమూర్తి, నీవు నల్లని వాడవయ్య కృష్ణమూర్తి,
కృష్ణమూర్తి కృష్ణమూర్తి
నల్లని వాడవయ్య కృష్ణమూర్తి, నీవు నల్లని వాడవయ్య కృష్ణమూర్తి.
కృష్ణమూర్తి కృష్ణమూర్తి
నా వల్ల కాదు, నా వల్ల కాదు, నా వల్ల కాదు వెళ్ళి పోర చిన్ని మాధవ.
నల్లని వాడవయ్య కృష్ణమూర్తి, నా వల్ల కాదు వెళ్ళి పోర చిన్ని మాధవ.
నల్లని వాడు
నల్లని వాడు నల్లని వాడు నేను వెళ్ళలేను ఏమి చేత చిన్ని మాధవే. నల్లని వాడవైతే గొల్లబామ, వెళ్ళలేను ఏమి చేత చిన్ని మాధవే.
నీవు ఆడబుట్టి ఈడబుట్టి కృష్ణమూర్తి
కృష్ణమూర్తి నీవు, ఓహో కృష్ణమూర్తి నీవు, కృష్ణమూర్తి నీవు,
ఆడబుట్టి ఈడబుట్టి కృష్ణమూర్తి నీవు
కృష్ణమూర్తి నీవు.
ఆడబుట్టి ఈడబుట్టి కృష్ణమూర్తి మా ఊరిలోన మా ఊరిలోన మా ఊరిలోన పుట్టిన చిన్ని మాధవ.
ఆడబుట్టి ఏడబుట్టి కృష్ణమూర్తి మా ఊరిలోన పుట్టినవ చిన్ని మాధవ.
జనం
ఆడబుట్టి ఏడబుట్టి ఆడబుట్టి ఏడబుట్టి
నేను ఆడబుట్టి
ఆడబుట్టి ఏడబుట్టి
ఆడబుట్టి
ఆడబుట్టి ఏడబుట్టి నీ పక్కలోనే పుట్టినాను చిన్ని మాధవే.
ఆడబుట్టి ఏడబుట్టి
ఆడబుట్టి ఏడబుట్టి నీ పక్కలోనే పుట్టినాను చిన్ని మాధవే.
శ్రీరామచంద్రమూర్తికి, సీతామాతకి, మన గురు కృష్ణమూర్తి రాజుకి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్. మీ వాసు సైనింగ్ ఆఫ్.